అన్న ఆడియో ప్లే చేయ ఒకసారి,
రండి, కదలి రండి కమ్మవారి కార్తీక వన మహోత్సవానికి. చేయి చేయి కలుపుదాం, కమ్మవారి ఐక్యత చాటుదాం. కమ్మ అంటే అమ్మతనం, కమ్మ అంటే కమ్మనైన పాలన, కమ్మ అంటే కడుపాకలి తీర్చే కల్పతరువు, కమ్మ అంటే ప్రపంచాన్ని శాసించే స్థాయి ఉన్నవాడు.
సౌండ్ పెట్టండి కొంచెం.
ఎంతో మంది చరితార్థులు పుట్టినదే ఈ కమ్మ కులం. అందరినీ ఆదరించే ఆత్మీయ కులం కమ్మ కులం. కమ్మ కుల ఆత్మీయ బంధుమిత్రులందరికీ ఇదే మా ఆహ్వానం. ఈ నెల ఇరవై నాలుగున జరిగే కార్తీక వన మహోత్సవానికి ఇదే మా ఆహ్వానం. వేదిక highway city, national highway, Venkatarajupalem ఎదురుగా దొడ్డవరప్పాడు గ్రామ పంచాయతీ, మద్దిపాడు మండలం. ప్రేమతో ఆహ్వానించువారు కమ్మవారి సేవా సంఘం అధ్యక్షులు మండవ మురళీకృష్ణ.
మన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం నూతన క్యాలెండర్ని ఆవిష్కరించవలసిందిగా గౌరవ శాసనసభ్యుల వారిని కోరుతూ ఉన్నాం. కమిటీ మన జిల్లా కమిటీ సభ్యులు వారు అందరూ రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
Thank you M L A sir. వీచే గాలి, పారే నది, మళ్ళా ఎప్పుడు పుడతాం మహానుభావ అంటూ ప్రకృతి అంతా కూడా పులకరి చెదురు చూస్తున్నటువంటి ఆంధ్రుల ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వర్చస్సుతో బ్రహ్మాండంగా ఇవాళ ఇప్పుడే మన ఎమ్మెల్యే గారి అమృత హస్తాల మీదుగా ఆ మహానాయకుడి యొక్క చిత్రపటం అయినటువంటి క్యాలెండర్ని ఆవిష్కరించుకున్నాం. Thank you sir, thank you very much. తర్వాత ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారు ప్రసంగిస్తారు. దయచేసి కూర్చో, అక్కడ నిల్చున్న వాళ్ళందరూ దయచేసి కూర్చోవాలి సార్. కమ్మవారంటే క్రమశిక్షణకి మారు పేరు సార్. ఆ భోజనం చేసిన వారు కూడా దయచేసి అందరూ కూడా ప్రాంగణంలోకి వచ్చి మీ మీ స్థానాల్లో ఆసీనులు కండి sir, please. It is my humble request. Please come come to the auditorium and you occupy the seats only sir. Sir.
తోటి మన జిల్లా కమిటీ సభ్యులందరూ ఒకసారి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. మిగతా వారిని దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వేరే విధంగా అనుకోవద్దండి. జిల్లా కమిటీ సభ్యులు మాత్రమే నుంచోండి, మిగిలిన వాళ్ళు వారి యొక్క స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు కమ్మవారి సంఘం ఏదైతే వనభోజనాలు పెట్టుకోవటం, కమ్మవారంతా కూడా ఎక్కడున్నారో అందరూ కూడా కలిసి ఈరోజు అన్ని కుటుంబాలతోటి పిల్లలతోటి అందరితోటి గడుపుకోవటం ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కమిటీ సభ్యులు మన మండవ మురళీకృష్ణ గారికి ప్రత్యేకించి మనందరి తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పెద్దలు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు గరటయ్య గారు, అచ్యుత్ కుమార్ గారు, రవికుమార్ గారు, కామేపల్లి శ్రీనివాసరావు గారు, ఎర్రమోహన్ శ్రీనివాసరావు గారు, వెంకట్రావు గారు, కొల్లూరి శ్రీనివాసులు గారు, అదేవిధంగా నవీన్ గారు, లస నవీన్ గారు, రావుల పద్మజ గారు, హనుమంతరావు గారు, రమేష్ గారు, బాపయ్య గారు, మండవ సుబ్బారావు గారు, కోటగడ్డ రఘు గారు, అదేవిధంగా సుజాత గారు, ఒక మంచి వీళ్ళందరూ వేదిక మీద ఉన్న పెద్దలకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన కమ్మ కులస్తులు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కమిటీ ఎన్నుకోవటం, ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవటం, ఈరోజు అందరూ కూడా కలుసుకోవటం చాలా సంతోష విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా, మనం కమ్మగా పుట్టినందుకు పూర్వజన్మ సుకృతం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది అన్ని రంగాల్లో కూడా ఈరోజు ఉండే నాటక రంగం అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, ఈరోజు ఉద్యోగస్తులు అవ్వచ్చు, అన్ని రంగాలలో ఏ రంగమైనా ఎత్తుకోండి ముందంజలో ఉండేది కమ్మకులం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎక్కడ ఉన్నా కూడా మనం యూనిటీగా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఒకరికి ఒకరికి భేదాలు లేకుండా అందరికీ కలిసికట్టుగా ఉన్నప్పుడు బాగా అభివృద్ధి చెందుతుంది, అన్ని విధాలుగా కూడా ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మిగతా వాళ్ళందరినీ కూడా, మిగతా కులాలు ఏ అయితే ఉన్నాయో అందరిని కూడా కలుపుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు బడుగు బలహీన వర్గాల్లో కానీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో మనం కూడా సెవెంటీ పర్సెంట్లో మనం ఎవరైతే మన కులాల్లో త పేదోళ్ళుగా ఉండి ఇబ్బందులు పడుతుండే వాళ్ళు చదువు కానీ ఆరోగ్యం కానీ లేకపోతే వాళ్ళకి ఏం సహాయం చేయాలో చేసుకుంటూ మిగతా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కూడా మిగతా వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని ముందుకు తీసుకెళ్ళాలి సమాజంలో అని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏ రంగాల్లో, రాజకీయ రంగాల్లో మనం అందరం కూడా చూస్తున్నాం. ఈరోజు ఎన్టీ రామారావు గారు కానీ పార్టీ పెట్టిన తర్వాత ఏ విధంగా ఉంది, తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది, తెలుగుదేశం పార్టీ అంటే విధి విధానాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇందాక మన గరటి గారు కూడా అన్నీ చెప్పారు. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా మీ అందరికి కూడా తెలుసు. ఆ పార్టీలో ఒక క్రమశిక్షణగా ఒక పద్ధతిగా మేమంతా కూడా ఈరోజు మీ అందరి ఆశీస్సులతోటి శాసనసభ్యుడిగా ఎన్నో కార్యక్రమాలు చేయగలుగుతున్నామంటే ఇవన్నీ కూడా మన పార్టీ వల్ల అని చెప్పి కూడా మీకు అందరికి కూడా ఇది సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎన్ని చేసినా ఏది చేసినా సమాజంలో మనందరూ కలిసికట్టుగా పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసిన రోజు కమిటీకి కానీ ఈ సంఘానికి మంచి పేర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఏదో మనం పెట్టాము, మనం భోంచేసాము, వెళ్ళేది అనేది కాకుండా రియల్గా మనం సర్వీస్ అనేది కూడా ఒక పద్ధతి ప్రకారంగా మనం చేసుకుంటే సమాజంలో ఒక మంచి పేరు గుర్తింపులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నేను రెండోసారి అసలు కమ్మ సంఘం మీటింగులకు రావటం, అది వరకు ఎప్పుడో ఒకసారి వచ్చాను, రెండోసారి ఎప్పుడు కూడా కమ్మకు మనకి మీటింగులు అంటే ఏదో విధంగా ఇబ్బందులు ఉంటాయని చెప్పో, రాజకీయాలు అని చెప్పో ఉండకుండా ఏదో కారణాల చేత ఉండ పోకుండా ఉండాల్సి వచ్చే పరిస్థితులు ఉండేవి. ఈరోజు రాజకీయాలు కూడా ఎలా ఉన్నాయో మీ అందరికి కూడా తెలుసు. కానీ ఈరోజు ఏదైనా సరే మన వాళ్ళందరూ కూడా కలవాలి, మనం వెళ్ళాలని పొద్దున్న నుంచి ఐదు ప్రోగ్రాంలు ఉంటే ఐదు ప్రోగ్రాములు చూసుకొని మన వాళ్ళు ఒకటిన్నరకి ఆ టయానికి రమ్మంటే ఈరోజు ఈ టయానికి వచ్చాను, మీ అందరూ కూడా కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఉండే పరిస్థితులను కూడా మనం అర్థం చేసుకోవాలి. పరిస్థితుల ప్రకారంగా మనతో పాటు ఉండే వాళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళి మంచి వాతావరణంలో మంచి పరిస్థితుల్లో మనం చే ఉండాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు మురళీ గారు కానీ ఇంకా కమిటీ సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా ఒక మంచి కమిటీ వచ్చింది. ఈ కమిటీలో కూడా కూర్చోవటం, మనకి మేజర్గా ఇబ్బందులు ఉండే ఏంటి అనేది కూడా మనం అంతా కూడా ఆలోచించుకోవటం. ఈరోజు ఇందాక బాయ్స్ హాస్టల్ కానీ, అదేవిధంగా లేడీస్ హాస్టల్ కానీ, లేదు మళ్ళా మనకు ట్రస్ట్కి మనకు ఉండే ఒక బిల్డింగ్ కానీ, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికి పూర్తిగా ఏ అవసరం ఉన్నా కూడా నా వంతు సహాయం ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు మంచి వనభోజనాలు ఎంతోమంది ఈరోజు అందరం కలుసుకోవడం చాలా సంతోషమని మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన జిల్లా కమిటీ తరఫున గౌరవ శాసనసభ్యుల వారిని సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇప్పుడు మన ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ ఆలా హనుమంతరావు గారిని వందన సమర్పణ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
భోజనం అనంతరం చేసిన వాళ్ళు మహిళలకి పిల్లలకి ఆట పోటీలు ఉన్నాయి. మన పిఏటి ధనుంజయ్ గారు ఈ వేదిక ఈ పక్కన జరుపుతారు. గెలిచిన వారికి బహుమతులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. భోజనాలు చేసిన అనంతరం ఇక్కడ ఆటలు ఆడవలసిన కోరుతున్నాం. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కంటిన్యూ అవుతాయి వెంటనే.
అందరికీ నమస్కారం. పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో మనం అందరం కూడా ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని మనం చేసుకోలేకపోయాం అనేకమైనటువంటి కారణాల మూలంగా. ఈరోజు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి దూర ప్రాంతాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మహామహులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా అన్నిటినీ కూడా ముగించుకొని మన కోసం ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ మనందరితోటి టైం స్పెండ్ చేయటం కూడా జరిగింది. కొత్తగా ఎన్నికైనటువంటి ఈ కార్యవర్గం మీ అందరి నమ్మకాన్ని నిలబెడతామని చెప్పి, ఈ సంఘం అభివృద్ధికి పాటుపడతామని చెప్పి, అదేవిధంగా మన కమ్మ కులంలో ఉన్నటువంటి పేదవారికి, ఇతర కులాల్లో ఉన్నటువంటి పేదవారికి అందరికీ కూడా సహాయ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుతున్నాం.
శ్రీ
లెజెండ్ చిత్రం నుంచి
పాములపాటి
సూర్యుడు చంద్రుడు రాముడు.
పాములపాటి మాధవ ప్రసాద్ గారిని మిట్టపాలెం కమ్మ సేవా సంఘం అధ్యక్షుల వారిని గౌరవ శాసనసభ్యుల వారి చేత సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. సార్ ఒక్క నిమిషం సార్. వేదిక మీద కమిటీ సభ్యులందరూ, ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం కమిటీ సభ్యులందరూ ఒకసారి వేదిక మీద నుంచోవలసిందిగా కోరుతూ ఉన్నాం.
రాముడు భీముడు కృష్ణుడు కలిసారంటే వీడు హే మాటలు.
సారీ సారీ నాన్న, ఎక్స్ట్రీమ్లీ సారీ. ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం ఇంత
ఇక్కడ సమావేశం కావటానికి ఈ స్థలాన్ని మనం అడిగిన వెంటనే ఇచ్చినటువంటి కూకట్ల రాంబాబు గారు, గ్రోత్ హైవే సిటీ వారు గత పదిహేను సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉంటూ వారు మనం అడిగిన వెంటనే ఇంత చక్కటి స్థలాన్ని చక్కగా మనం కావలసినటువంటి విధంగా వారు చేసి ఈ కార్యక్రమానికి మనకు అందించినటువంటి అందుకు వారికి ప్రత్యేకంగా కూకట్ల రాంబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణు కలిసారంటే వీడు. హే! మాటలు వాడడు మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను నేనే జనమంటాడు, రక్తం.